హాయ్ అండి. నేను సిల్వర్ కొనటానికి షాప్‌కెళ్ళానని చెప్పాను కదా! అక్కడైతే ఈ ఐటెమ్ తీసుకున్నాను. ఈ ఐటెమ్ నిజంగా మా హస్బెండ్‌కి కూడా నేను చెప్పలేదు. ఎందుకో అమౌంట్ ఉంది. ఎప్పటినుంచో తీసుకోవాలనుకున్నా. అప్పుడొకటి, అప్పుడొకటి తీసుకోగలము. ఒకేసారి అయితే తీసుకోలేమని చెప్పేసి ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ స్టాండ్ చూసారా? ఇదైతే కలర్ పోతుందని చెప్పారు. నేను ఏ వస్తువు తీసుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాను. అంటే ఇది ఎన్ని రోజులు ఉంటుంది? ఏంటి? మన దగ్గర మనం ఎక్కువ సార్లు యూజ్ చేస్తామా? లేదా అని. ఇక్కడ ఈ కోటింగ్ పోయినా ఏసిస్తారంట, బయట మామూలుగా షాప్స్‌లో. లేదు అనంటే మనం ఇది మొత్తం పోయినా కూడా ప్యూర్ సిల్వర్ కలర్ అయితే ఉంటుందంట. నాకేంటంటే కంఫర్ట్ ఇంపార్టెంట్. మనం కుంకుమ భరణిలో కుంకుమ పెట్టడానికి కొంచెం అన్‌ఈజీగా అనిపిస్తుంది. నేను ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇవైతే పసుపు, కుంకుమ పెట్టడానికి చాలా ఈజీ అనిపించింది. గంధం కానీ, కుంకుమ పెట్టడానికి చాలా అనిపించింది. అందుకే ఇది తీసుకున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందనైతే ఈ పోస్ట్ అయితే షేర్ చేశాననమాట. నిజంగా చాలా బరువుంది. ఇది 6000 అరౌండ్ పడింది. మీకెలా నచ్చిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్.